Institute for accountants కి సంబంధించి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ బాలాజీ. ఫ్రెండ్స్, ఈ వీడియోలో TCS on sale of goods 206C(1H అనే సెక్షన్కి సంబంధించి మీ కస్టమర్స్ దగ్గర నుంచి, ఎవరెవరి దగ్గర నుంచి అయినా సరే మీరు TCS Collect చేస్తే కనుక అది challan ఎలా కట్టాలి, challan కట్టేటప్పుడు ఏ సెక్షన్ని బేస్ చేసుకుని కట్టాలి. సో నిన్న ఈవినింగ్ వరకు కూడా ఆ కోడ్ అనేది అప్డేట్ అవ్వలేదండి. సో ఎవరైనా సరే పాత అంటే వేరే కోడ్తో ఎవరైనా కడితే అది మిస్టేక్ కిందే లెక్క. సో అందుకని కరెక్ట్ కోడ్ యూస్ చేసుకుని కట్టండి. సో ఆ కోడ్ ఏంటి అండ్ అది ఎలా కట్టాలి అనేది నేను మీకు ఇప్పుడు వెబ్సైట్లో కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ముందుగా అసలు మనకి TCS ఎవరెవరి దగ్గర నుంచి మనం Collect చేసుకోవాలి అన్నప్పుడు ఏ బిజినెస్ పర్సన్కైనా సరే 10 కోట్ల టర్న్ ఓవర్ దాటితే, అంటే గూడ్స్ కి సంబంధించిందండి, గూడ్స్ ఎవరైతే డీల్ చేస్తున్నారో వాళ్ళ టర్న్ ఓవర్ 10 crores దాటితే they are eligible and వాళ్ళకి అప్లై అవుతుంది. వాళ్ళ కస్టమర్స్ దగ్గర నుంచి వాళ్ళు TCS అనేది Collect చేయొచ్చు అనుకున్నాం. అండ్ ఏ ఏ కస్టమర్స్ నుంచి Collect చేయాలి అన్నప్పుడు ఏ కస్టమర్ అయితే ఇన్వాయిస్ వాల్యూ 50 lakhs దాటుతుందో ఆ కస్టమర్స్ కి సంబంధించి మనం TCS అనేది Collect చేయాలి. అందరు కస్టమర్స్ నుంచి అయితే కాదండి. ఎప్పుడు Collect చేయాలి? 50 lakhs దాటితేనే Collect చేయాలి. అండ్ ఆ Collect చేయాల్సిన అమౌంట్ ఎంత అన్నప్పుడు యాక్చువల్గా అయితే 0.1%, ఈ కోవిడ్ కారణంగా 0.075% అనేది మనం TCS Collect చేస్తున్నాము. అండ్ ఒకవేళ పాన్ నెంబర్ కనుక ఇవ్వకపోతే 1% అనేది Collect చేయాలండి. ఈ TCS అనేది మాత్రం నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో మనకి 0.1% అనేది Collect చేయొచ్చు. ప్రస్తుతానికి అయితే 0.075%. అండ్ ఈ Collect చేసిన అమౌంట్ ని ఎప్పుడు మనం పే చేయాలి అన్నప్పుడు అక్టోబర్ మంత్ లో ఎవరైతే Collect చేశారో ఆ Collect చేసిన దాన్ని విత్ ఇన్ 7 days of November అండి. అంటే మీకు అక్టోబర్ నెలది నవంబర్ 7వ తారీఖు లోపు మనం డిపార్ట్మెంట్ కట్టాలి. సో ఇవాళ నవంబర్ 7వ తారీఖు. సో మీరు challan కట్టేటప్పుడు ఈ పాయింట్ అనేది కంపల్సరీ యూజ్ అవుతుంది. అందుకు నేను ఇప్పుడు ఈ వీడియోలో ప్రత్యేకంగా మీకు ఉపయోగపడుతుందనే నేను చేస్తున్నాను. ఈ కోడ్ ఏ తీసుకోవాలి అండ్ చలానా ఎలా మనం పే చేయాలి అన్నప్పుడు tin-nsdl.com మరి మనకి కావాల్సిన వెబ్సైట్ అండి. సో నేను ఒకసారి మీకు ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇందులో చూడండి, tin-nsdl.com అనేది TCS కి సంబంధించిన వెబ్సైట్. ఇందులో మనకి ఈ TCS కి సంబంధించి సర్వీసెస్ చూడండి, ఇక్కడ services e payment pay taxes online అని ఉంది. ఇక్కడ మనం ITNS 281 అని ఒక చలానా ఫిల్ చేయాలి. ఇందులో ప్రొసీడ్ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన పాయింట్స్ ఏంటి అంటే, TCS మీరు Collect చేశారు ఇప్పటివరకు బాగానే ఉంది, కానీ Collect చేసిన అమౌంట్ ఎవరి దగ్గర నుంచి Collect చేశారు అన్నప్పుడు మీ పార్టీస్ని రెండు రకాలుగా డివైడ్ చేసుకోవాలండి. ఒకటి కంపెనీ, రెండోది నాన్ కంపెనీ. కంపెనీ అనగానే పబ్లిక్ లిమిటెడ్, ప్రైవేట్ లిమిటెడ్ ఇలా ఉంటాయి కదండి, అవి కంపెనీ డిడక్టీస్ అంటాం. సార్ ఒకవేళ మాకు ఎలా తెలుస్తుంది ఈ కంపెనీ డిడక్టీస్ అన్నారు అనుకోండి, వాళ్ళ పాన్ కార్డ్ ని చూసుకోండి. పాన్ కార్డ్ లో ఫోర్త్ క్యారెక్టర్ ని బట్టి వాళ్ళ కంపెనీనా నాన్ కంపెనీనా అనేది తెలుస్తుంది. సో మీ కస్టమర్స్ మీకు ఆల్రెడీ పాన్ కార్డ్ ఇచ్చి ఉంటారు. సో ఈ పాన్ కార్డ్ లో కనుక ఫోర్త్ క్యారెక్టర్ పి ఉంటే పర్సన్ అంటే ఇండివిజువల్, ప్రొపరేటర్షిప్ అండి, నాన్ కంపెనీ అంటారు. హెచ్ ఉన్నా సరే HUF, Hindu undivided family, non కంపెనీలోకి వస్తుంది. ఎఫ్ ఉంటే నాన్ కంపెనీ, ఫర్మ్ అండి, ఎఫ్ అంటే ఫర్మ్, నాన్ కంపెనీలోకి వస్తారు. అలాగే సొసైటీ, ట్రస్ట్. సో ఇలా నాన్ కంపెనీస్ కి సంబంధించినంతా కూడా ముందు ఒక లిస్ట్ తయారు చేసుకుని ఆ అమౌంట్ మీరు ఇక్కడ చలాన్లో ఎంటర్ చేయండి. ఒక్కొక్కరిది మనం చలాన్ కట్టక్కర్లేదండి, నాన్ కంపెనీస్ అందరిది కలిపి ఒక చలాన్ కట్టాలి, అలాగే కంపెనీస్ అందరిది కలిపి ఒక చలాన్ కట్టాలి. సో నాన్ కంపెనీస్ వేరు, కంపెనీస్ వేరు కింద మనకి సెపరేట్ చేసి కట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ముందుగా మీరు అక్కడ ఆ వర్క్ చేసుకుని ఆ తర్వాత చలాన్లోకి రండి. సో సపోజ్ మీరు కంపెనీ డిడక్టీస్ కడుతున్నారు అనుకోండి, ఇక్కడ కంపెనీ డిడక్టీస్ తీసుకోండి. అండ్ టైప్ ఆఫ్ పేమెంట్ అన్నప్పుడు మనం మనంతట మనంగానే ట్యాక్స్ కట్టేస్తున్నాం కాబట్టి పేబుల్ బై ట్యాక్స్ పేయర్. ఒకవేళ డిపార్ట్మెంట్ ఆఫీసర్ కానీ ఎవరైనా అసెస్మెంట్ చేసి తర్వాత మనం కడుతున్నాం అనుకోండి, రెగ్యులర్ అసెస్మెంట్ అనేది తీసుకుంటాం. సో ఇప్పుడు మీరు తీసుకోవాల్సింది 200 అండి. అండ్ నేచర్ ఆఫ్ పేమెంట్, ఇది వెరీ ఇంపార్టెంట్. ఇందులో నిన్న ఈవినింగ్ వరకు కూడా చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ పెట్టారు, కానీ కరెక్ట్ సెక్షన్ వచ్చి 6CR. So ఈ 6CR అనేది నిన్న ఈవినింగే అప్డేట్ అయ్యింది. సార్ ఒకవేళ మరి మేము ఆల్రెడీ వేరే సెక్షన్తో పెట్టేసాము అన్నారు అనుకోండి, అది మీరు ట్రేసెస్ వెబ్సైట్లో డిజిటల్ సిగ్నేచర్ ద్వారా మీరు ఆ సెక్షన్ని మార్చుకోవచ్చు. ఇదిగోండి 6CR TCS on sale of goods, ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మంది నిన్న 6CP తో కూడా కట్టారు, సో అది కరెక్ట్ కాదు. 6CR is the correct code. So మళ్ళీ చెప్తున్నానండి, 6CR TCS on sale of goods నిన్న ఈవినింగ్ అప్డేట్ అయింది. సో ఎవరైనా కట్టి ఉంటే, ఆల్రెడీ వేరే సెక్షన్స్ తో ఏమైనా కట్టి ఉంటే కనుక అది మార్చుకోండి. ఒకవేళ కట్టకపోతే కనుక ఇప్పుడు ఈ కోడ్ యూజ్ చేసి కట్టండి. అండ్ ఇక్కడ నేచర్ ఆఫ్ పేమెంట్ తీసుకున్న తర్వాత mode of payment, net banking facility అయితే ఇక్కడ ఏ బ్యాంక్స్ అయితే ఉన్నాయో ఆ బ్యాంక్స్ ద్వారా మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా మీరు పే చేయొచ్చు. నేను ఇక్కడ ఆంధ్ర బ్యాంక్ తీసుకున్నాను. అండ్ డెబిట్ కార్డ్ ఉంటే కనుక కొన్ని డెబిట్ కార్డ్స్, అంటే అన్ని బ్యాంక్ డెబిట్ కార్డ్స్ యూజ్ అవ్వండి, ఇక్కడ లిస్ట్ లో ఉన్న బ్యాంక్స్ మాత్రమే డెబిట్ కార్డ్ ద్వారా కూడా కట్టచ్చు. సో నేను నెట్ బ్యాంకింగ్ తీసుకుని ఆంధ్ర బ్యాంక్ సెలెక్ట్ చేస్తున్నాను. And tax deduction account number, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఆల్రెడీ TDS లో ఉంటే కనుక, అంటే TDS deduct చేస్తున్నాం సార్, అది డిపాజిట్ చేస్తున్నాము అంటే, డిపాజిట్ చేస్తున్నప్పుడు TAN నెంబర్ అనేది కంపల్సరీ మెన్షన్ చేయాలి చలాన్లో. సో ఆ TAN నెంబర్ మీ దగ్గర ఉంది అంటే కనుక అది యూజ్ చేయండి.
TCS కూడా సేమ్ TAN number వాడచ్చు. ఒకవేళ మాకు అది లేదండి, ఇప్పుడే మాకు కొత్తగా అప్లై అయింది TCS, ఇంతకుముందు మేము TDS లో లేము అన్నారు అనుకోండి, మీరు కంపల్సరీగా TAN నెంబర్కి అప్లై చేసుకోవాలి. సో నేను అది కూడా మీకు ఇప్పుడు ఎలా అప్లై చేయాలనేది చూపిస్తాను. సో ఇక్కడ విశాఖపట్నం రీజియన్ లో, సో INSTITUTE FOR ACCOUNTANTS విశాఖపట్నంలో ఉన్నాము. సో అందుకు నేను విశాఖపట్నం రీజియన్ కి సంబంధించి కోడ్ చెప్తున్నాను. VPN తో స్టార్ట్ అవుతుందండి, VPN. So ఇది విశాఖపట్నం రీజియన్ కోడ్. అలా మీరున్న బిజినెస్ ఆర్గనైజేషన్స్ ఎక్కడైతే ఉన్నాయో మీ ఆర్గనైజేషన్స్ బట్టి అక్కడ మీరు అప్లై చేసినప్పుడు కోడ్ అనేది వస్తుందండి. అండ్ ఇది 10 డిజిట్ ఉంటుంది. మీరు ఈ 10 డిజిట్ TAN నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. మనం ఇప్పుడు ఎక్కడున్నాం, అసెస్మెంట్ ఇయర్ 2021 లో ఉన్నాం. అందువల్ల అంటే ఫైనాన్షియల్ ఇయర్ 2021 లో ఉన్నాం కాబట్టి అసెస్మెంట్ ఇయర్ 21-22 తీసుకోండి. అండ్ మీ బిజినెస్ డేటా, మీరు మీ ఆర్గనైజేషన్ కి సంబంధించిన pin code, mail ID, phone number అవి ఇక్కడ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ ఇంతవరకు. నెక్స్ట్ నేను ఆంధ్ర బ్యాంక్ ఎంటర్ చేశానండి. ఆంధ్ర బ్యాంక్ ఎంటర్ చేసినప్పుడు ఇక్కడ ప్రొసీడ్ కొడితే Andhra bank website link open అవుతుంది. అక్కడ యూజర్ క్రెడెన్షియల్స్ ఉంటాయి కదండి, password and user name enter చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మీకు challan స్క్రీన్ ఓపెన్ అవుతుంది. అక్కడ అమౌంట్ ఎంటర్ చేయండి, ఎంత మీరు TCS pay చేస్తున్నారో. సో కంపెనీస్ వేరు, నాన్ కంపెనీస్ వేరుగా రెండు చలాన్లు తీయాల్సి వస్తుంది. సో కంపెనీస్ అమౌంట్ అయితే కనుక ఎంత మీరు Collect చేశారు అనేది చలాన్లో ఎంటర్ చేయండి. చలాన్లో ఎంటర్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేస్తే మీకు సిన్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. సక్సెస్ఫుల్ గా మీకు అమౌంట్ మీ అకౌంట్ లోంచి డెబిట్ అయ్యి తర్వాత సిన్ నెంబర్ వస్తుందండి. Challan identification number which contains 20 characters, SIN number అని ఉంటుంది. అంటే అక్కడ మీకు సిన్ కనిపించినా కనిపించకపోయినా BSR code, date of deposit and challan number అని మూడు కాలమ్స్ ఉంటాయి. మూడు కాలమ్స్ కలిపితే 20 క్యారెక్టర్స్ వస్తాయి. అది సిన్ నెంబర్ అండి. సో ఆ మూడు ఉన్నాయా లేదా అనేది మాత్రం చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆ సిన్ నెంబర్ అనేది మీరు కంపల్సరీగా మీ దగ్గర ఉంచాలి. దాన్ని బట్టినే నెక్స్ట్ రిటర్న్స్ వర్క్ అనేది అవుతుందండి. సో ఇక్కడ మీకు challan ఎలా తీయాలి అనేది నేను చెప్పాను. 6CR అనేది కోడ్, అది మాత్రం కంపల్సరీ మిస్టేక్ చేయకండి. 6CR code తో తీయాలి. ఇక్కడ మీకు 6CR అనేది యాడ్ అయింది. నెక్స్ట్ ఇక్కడ TAN నెంబర్ అనేది అప్లై చేయాలి అన్నాను. సో TAN నెంబర్ ఎలా అప్లై చేయాలండి? tin-nsdl.com లోనే సర్వీసెస్ ట్యాబ్ లో అండ్ ఇక్కడ ఉంది చూడండి TAN. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇందులో అప్లై ఆన్లైన్ అని ఉంది చూడండి. అప్లై ఆన్లైన్ లోకి వెళ్ళి న్యూ TAN. సో మీరు ఇక్కడ కొత్తగా TAN కి అప్లై చేస్తున్నారు. సో ఇక్కడ కండిషన్స్ అన్ని ఉన్నాయండి. ఒకసారి మీరు చదువుకోండి ఏం కండిషన్స్ అనేది. మీకు అక్నాలెడ్జ్మెంట్ కాపీ అప్లై చేసిన తర్వాత ఇక్కడ చెప్పిన అడ్రస్ ఏదైతే ఉందో దానికి మీరు కాపీస్ పంపించాలండి. అక్నాలెడ్జ్మెంట్ అంటే మీరు ఇప్పుడు ఆన్లైన్లో ఎంటర్ చేసిన తర్వాత దాన్ని ప్రింట్ తీయండి. అండ్ ఆథరైజ్డ్ పర్సన్ ఎవరు, అడ్రస్ ప్రూఫ్, ఈ రెండు కూడా దానికి అటాచ్ చేసి ఫర్ సిగ్నేచర్ స్టాంప్ తో మీరు సైన్ చేసిన తర్వాత అవి రిజిస్టర్ పోస్ట్ కానీ లేదంటే స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ మీరు పంపించాలండి. అండ్ పంపించేటప్పుడు కవర్ మీద ఈ ట్యాన్ అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ అని మాత్రం కంపల్సరీగా మెన్షన్ చేయండి. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో స్టేటస్, సో ఇక్కడ చూడండి, ఆల్రెడీ నేను challan కట్టేటప్పుడు కంపెనీనా నాన్ కంపెనీనా అన్నాను. అలాగే ఇక్కడ మీరు కూడా కంపెనీ అయితే కంపెనీ తీసుకోండి, నాన్ కంపెనీ అయితే సంబంధించిన ఆర్గనైజేషన్ కాన్స్టిట్యూషన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సపోజ్ మీకు ఇక్కడ ఇండివిజువల్ అని ఉంది చూడండి, ఇండివిజువల్, అలాగే హెచ్యుఎఫ్ కానీ ఫర్మ్ కానీ ట్రస్ట్ కానీ మీకు సంబంధించి కాన్స్టిట్యూషన్ స్టేటస్ అని బట్టి ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి కంపెనీ అండ్ సెలెక్ట్. సో మీ కంపెనీ నేమ్ ని బట్టి జ్యూరిస్డిక్షన్ ఉంటుందండి ఎప్పుడు కూడా ట్యాన్ లో, అంతేగాని ఏరియాని బట్టి కాదు. జిఎస్టీ అయితే ఏరియాని బట్టి ఉంటుంది, ట్యాన్ అయితే కనుక మీ నేమ్ ని బట్టి ఉంటుంది. సో మీకు ఇక్కడ జ్యూరిస్డిక్షన్ డీటెయిల్స్ అది తీసుకుని అండ్ మీ కంపెనీ అడ్రస్ ఇదిగోండి, కంపెనీకి సంబంధించి ఇక్కడ మీ కంపెనీ నేమ్ అండ్ డిజిగ్నేషన్, ఎవరైతే రెస్పాన్సిబుల్ పర్సన్ ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ రాసి అడ్రస్ అది మెన్షన్ చేయండి. అంతకుమించి ఇక్కడ అప్లికేషన్ లో ఏమీ ఉండదు. అండ్ ఆన్లైన్ లో నెట్ బ్యాంకింగ్ ద్వారా మీరు అమౌంట్ కట్టండి. సబ్మిట్ అంటే కనుక మీకు అక్నాలెడ్జ్మెంట్ ఫామ్ అనేది వస్తుంది. ఆ అక్నాలెడ్జ్మెంట్ ఫామ్ లో మీకు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అది ఉంటాయి కాబట్టి వాళ్ళ సిగ్నేచర్ ఆల్రెడీ చెప్పాను, authorised signatory proof and address proof ఈ రెండు కూడా అటాచ్ చేసి అక్కడ నేను చూపించిన అడ్రస్ కి ఫార్వర్డ్ చేయండి. సో ఇక్కడ మనం TCS challan కట్టేటప్పుడు ఎప్పుడు కట్టాలి అండ్ challan ఎలా కట్టాలి, కట్టేటప్పుడు మీకు సంబంధించి ఏ ఏ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో మెన్షన్ చేశాను, చెప్పాను. సో ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది ఇవాళ, ఎందుకంటే లాస్ట్ డేట్ కాబట్టి చాలా మంది challan తీయడానికి ఎలా తీయాలి అండ్ challan ఎలా కట్టాలి, ఏ కోడ్తో కట్టాలి అనేది ఇబ్బంది పడతారు. అందువల్ల చాలా మందికి వీలున్నంత వరకు ఇది షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Institute for accountants, me Balaji. Thank you.